నా పేరు మైనేన్ ప్రసాద్ అండి. నేను జూబ్లీ హిల్స్ నుంచి వచ్చాను. ఈ పాలు ప్యాకెట్లు మనకు వచ్చే ఉత్పత్తుల్లోని కల్తీలు అవన్నీ చూసి భరించలేక పాలు కావాలంటే ప్యూరెస్ట్ milk కావాలంటే బెస్ట్ milk కింద ఇక్కడికే వస్తాం. గేదెలు కావాల్సిన ఇక్కడికే వచ్చి మేము తీసుకుంటాము. చాలా మందికి సిటీలోనే ఇక్కడ ఉందని తెలియక తెలియక అంతగానే ఎక్కువ ఖర్చు పెట్టి ప్యాకెట్ milk కొనుక్కుంటాం. విషతుల్యమని తెలుసు అందరికీ. ఈ చింతలకుంట దొడ్లో ఎప్పటి నుంచో చాలా కాలం నుంచి మంచి ఫ్యాట్ ఉన్న milk milk ఉన్న గేదెల కోసం, బఫెలోస్ కోసం వస్తారు ఇక్కడ అందరికీ. ప్యాకెట్ పాల వలన పిల్లలకి ఆరోగ్యం రాదండి. దానివల్ల ప్రమాదం అనే కాదని నేను చెప్పలేను, కానీ ప్రతి ప్యాకెట్ పాల వెనక ప్యాకెట్ పాలు తయారవ్వాలంటే వేరే ఉత్పత్తులు మిక్స్ చేయాలి. దీంట్లో అదేం ఉండదు. ఇక్కడ డైరెక్ట్గా వీళ్ళకి ఆ మిక్సింగ్ ఏమి ఉండదు. ఇక్కడే తీస్తారు, మనకంటే ముందు తీసిస్తూ ఉంటారు. ఇక్కడే వంద రూపాయల లీటర్కి వీళ్ళు పాలు ఇస్తా అంటే సిటీలో ప్యాకెట్ milk తక్కువ రేటు కొందామంటే దాని నాణ్యత గురించి మనం అర్థం చేసుకోవచ్చండి. దీన్ని బట్టి చూడండి, వీళ్ళు అసలు వచ్చే వాళ్ళకి తప్ప కొత్త వాళ్ళకి ఇవ్వలేనంత డిమాండ్ ఇక్కడ ఉంటుంది. జనాలందరూ పాలకి ఇక్కడికి వస్తే ఆరోగ్యం మంచిది.